Hello viewers, welcome back to Doctor Dentist. నేను డాక్టర్ Manikanta Sunkara. ఈరోజు వీడియోలో మనం హైపర్ సెన్సిటివిటీ గురించి తెలుసుకుందాం. కోల్డ్ ఫుడ్స్ కానీ, స్వీట్ ఫుడ్స్ కానీ, సోర్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు జివ్వుమని ఒక సెన్సేషన్ అనిపిస్తూ ఉంటుంది కదా, సో దానిని హైపర్ సెన్సిటివిటీ అంటారు. ఐస్ క్రీమ్స్ కానీ, ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ ఉన్న ఫుడ్స్ తీసుకున్నప్పుడు, స్వీట్ ఫుడ్స్ అంటే మనకి ఇష్టమైన స్వీట్స్ తిన్నప్పుడు కానీ, సోర్ ఫుడ్స్ కానీ, బాగా పులుపుగా ఉండే వస్తువులైన సిట్రస్ ఫుడ్స్ కానీ, చింతపండు ఎక్కువగా ఉండే ఫుడ్స్ కానీ తీసుకున్నప్పుడు జుమ్మని లాగంటే ఈ సెన్సిటివిటీ అనే ప్రాబ్లం ఎక్కువగా చూస్తూ ఉంటాం. కొంతమందికి ఎక్స్ట్రీమ్ హాట్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండొచ్చు. సో కాఫీ కానీ టీ తీసుకున్నప్పుడు సడన్గా ఈ పెయిన్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. బేసిక్గా ఈ మెకానిజం ఏంటి అంటే ఎందువల్ల ఈ సెన్సిటివిటీ వస్తుంది, సో ఈ సెన్సిటివిటీ రావడానికి గల కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. సో మన టీత్ అనేది త్రీ లేయర్స్లో ఉంటుంది. ఒకటి పైన ఉండేది ఎనామెల్, అది చాలా హార్డెస్ట్ సబ్స్టెన్స్, మన బాడీలోకెల్లా చాలా హార్డ్ ఉంటుంది. ఇంకా మధ్యలో ఉండే డెంటిన్ కొంచెం సాఫ్ట్, అంటే ఎనామెల్ కంటే అంత హార్డ్ కాదు కానీ కొంచెం మీడియం హార్డ్ అనమాట. సో ఇంకా థర్డ్ లేయర్ వచ్చేసి పల్ప్, దీంట్లోనే బ్లడ్ వెజల్స్ ఉంటాయి, అలానే నర్వ్స్ ఉంటాయి. మనకి సెన్సేషన్ తెలిసేది కూడా ఈ పల్ప్ వల్లే. సో ఎప్పుడైతే పైన ఉండే ప్రొటెక్టివ్ లేయర్ ఎనామెల్ అనేది పోతుందో, ఈ బయట లోపల మధ్యలో ఉండే డెంటిన్ అనేది ఎక్స్పోజ్ అవుతుంది. అంటే బయట ఎన్విరాన్మెంట్, మన ఓరల్ క్యావిటీలోని బయట ఎన్విరాన్మెంట్కి ఇది ఎక్స్పోజ్ అయిపోతుంది. సో ఇలాంటప్పుడు డెంటిన్లోని ఆ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే డెంటిన్కి మధ్యలో చిన్న చిన్న ట్యూబ్యూల్స్లా ఉంటాయి, ఒక ట్యూబ్స్లా ఉంటాయి, అవి మనకి కనిపించవు. సో మైక్రోస్కోపిక్ లెవెల్లో చూస్తే కనుక ఒక ట్యూబ్స్లా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ ట్యూబ్స్లోని మనకి ఎక్కువగా ఉండేవి ఫ్లూయిడ్. సో ఈ డెంటినల్ ఫ్లూయిడ్ అంటాం అనమాట. సో ఈ ఫ్లూయిడ్ అనేది ఒక పల్ప్ నుంచి బయట ఎనామల్ లేయర్ వరకు కదులుతూ ఉంటుంది బయట యొక్క ఎన్విరాన్మెంట్ తగ్గట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇరిటెంట్ ఏమైనా ఉందనుకోండి, కోల్డ్ ఎన్విరాన్మెంట్ కానీ హీట్, ఈ టెంపరేచర్ చేంజెస్కి లోపల ఉన్న ఫ్లూయిడ్ అటు ఇటు కదులుతూ ఉంటుంది. సో ఇలా కదిలేటప్పుడు లోపల ఉండే పల్ప్లో ఉండే నర్వ్స్ని ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. సో ఇలా ఇరిటేట్ చేయడం వల్ల మనకి ఆ సెన్సిటివిటీ ప్రాబ్లం అనేది మనకు వస్తూ ఉంటుంది. సో ఈ ఎనామల్ పోవడానికి గల కారణాలు ఏంటి? సో మనం బయట నుంచి దాన్ని బాగా రుద్దడం వల్ల, for example tooth brush abrasion అంటూ ఉంటారు, అంటే హార్డ్ బ్రష్ పట్టుకుని ఎక్కువసేపు తోముతూ ఉంటారు చాలా మంది. సో ఎక్కువ తోమడం వల్ల పైన ఎనామల్ అనేది లాస్ అయిపోతుంది. ఇంకొంతమందికి ఎక్కువగా కోల్డ్ డ్రింక్స్ కానీ కోక్స్ తాగే అలవాటు ఎక్కువగా ఉంటుంది, ఎసిడిక్ ఫుడ్స్ కానీ సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా మంది నిమ్మకాయ జాతి చెందిన లైక్ కమలాలు కానీ ఈ బత్తాయి, నారింజ టైప్ ఫ్రూట్స్ ఎక్కువ తింటూ ఉంటారు. అంటే ఎక్కువ పులుపు ఉండే, తక్కువ పిహెచ్ లేదా ఎక్కువ పులుపు ఉండే ఫుడ్స్ని ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళ ఏంటంటే కనుక ఆ ఎసిడిక్ ఎసిడిక్ ఫ్లూయిడ్స్ వల్ల పైన ఉండే ఎనామెల్, ఎనామెల్ అనేది ఒక కాల్షియం, కాల్షియం వల్ల ఫామ్ అయింది. సో ఎప్పుడైతే ఈ ఎసిడిక్ ఫుడ్స్ని తింటారో ఆ పైన ఉండే ఎనామెల్ అనేది లాస్ అవుతారు.
కొన్ని మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి, కొంతమందికి గ్యాస్ట్రైటిస్ ఉంటుంది. సో సో వాళ్ళు ఏంటంటే కనుక పుల్లటి త్రేన్పులు వస్తాయి, అంటే మన గ్యాస్ట్రిక్ యాసిడ్ అనేది బయటికి రిఫ్లెక్స్ లాగా ఓరల్ క్యావిటీలోకి వచ్చేస్తూ ఉంటుంది. సో ఇలాంటప్పుడు కూడా మన పైన ఉండే ఎనామల్ని కోల్పోతూ ఉంటాం. ఇంకొంతమందిలో ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉంటుంది, బులిమియా నర్వోజా అంటారు దీన్ని. సో బులిమియా నర్వోజాలో ఏంటంటే కనుక ఈ పేషెంట్స్ చాలా ఎక్కువగా తింటూ ఉంటారు, కంటిన్యూస్గా ఎక్కువగా బింజ్ ఈటింగ్ అంటూ ఉంటారు. సో ఇలా కంటిన్యూస్గా తినేసిన తర్వాత వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది, అయ్యో నేను ఎక్కువ తినేసానని చెప్పి సెల్ఫ్ ఇండ్యూస్డ్ వామిటింగ్ చేసుకుంటారు. అంటే ఇంకా దీనికి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కంటే ముందు దాన్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే దాన్ని ఎలా అది రాకుండా మనం ఎలా ఆపచ్చనే చూద్దాం, దాన్ని ప్రివెన్షన్ అంటూ అంటారు. సో ప్రివెన్షన్ ఎలా చేయాలంటే ఫస్ట్ ఈ ఎసిడిక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే కనుక ఈ యాంటీ గ్యాస్ట్రైటిక్ మెడికేషన్ వాడడం, ప్యాంటోప్రజోల్ ఇప్పుడు డాక్టర్ అయితే ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారో అది కంటిన్యూస్గా మెడికేషన్ వాడడం. ఇన్ కేస్ హార్డ్ బ్రష్ వాడుతున్నట్లయితే కనుక దాన్ని సాఫ్ట్ బ్రష్తో రీప్లేస్ చేసుకోవడం. మరీ extreme hot and cold foods తీసుకోకుండా నార్మల్ టెంపరేచర్లో ఉన్న ఫుడ్స్ని తీసుకోవడం. ట్రీట్మెంట్లో మెయిన్ డాక్టర్ ముందుగా మీకు ప్రిస్క్రైబ్ చేసేది ఫస్ట్ లెవెల్లోని ఒక టూత్ పేస్ట్, దాన్నే డీసెన్సిటైజింగ్ టూత్ పేస్ట్ అంటారు. సో డీసెన్సిటైజింగ్ టూత్ పేస్ట్ అంటే ఏ ఏ విధంగా యాక్ట్ అవుతుందంటే సో రెండు విధాలుగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పొటాషియం ఫ్లోరైడ్ కానీ స్టానస్ ఫ్లోరైడ్ ఇలాంటి వాటి టూత్ పేస్ట్లో ఒక కన్సిస్టెన్సీ ఉంటే కనుక అవి ఏం చేస్తాయంటే మన నర్వ్ యొక్క రియాక్టివిటీని తగ్గిస్తాయి. ఇంకా కొన్ని టూత్ పేస్ట్లు ఉంటాయి, ఫ్లోరైడ్ టూత్ పేస్ట్లు అని ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే మన ట్యూబ్యూల్స్ ఉన్నాయి కదా, నేను ముందు చెప్పినట్టు ఆ ట్యూబ్యూల్స్లోని ఈ ఫ్లూయిడ్ కదలికలను తగ్గిస్తాయి. ఎలాంటి ఆ ట్యూబ్యూల్స్ని బ్లాక్ చేయడం ద్వారా లోపల ఉండే ఫ్లూయిడ్ మూమెంట్ని తగ్గిస్తాయి. డాక్టర్ అప్పటికీ మీకు ఇంకా తగ్గట్లేదు అనుకుంటే కనుక నెక్స్ట్ స్టెప్ కింద ఒక టాపికల్గా ఒక అప్లికేషన్ చేస్తూ ఉంటారు. ఒక వార్నిష్లా కానీ ఒక పర్టికులర్ మెటీరియల్ని అప్లై చేయడం ద్వారా మీకు రిలీఫ్ అనేది వస్తుంది. ప్రతి ట్రీట్మెంట్లోనే లేజర్ ట్రీట్మెంట్ వచ్చేసింది. I I థెరపీస్లో కానీ ఈవెన్ స్కిన్ థెరపీస్లో కానీ ఈ లేజర్ ట్రీట్మెంట్స్ వచ్చేస్తున్నాయి. అలానే ఈ సెన్సిటివిటీ ట్రీట్మెంట్లో కూడా ఈ లేజర్ని ఉపయోగించి మన సెన్సిటివిటీ ప్రాబ్లమ్ని తగ్గించవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మన పై ఎనామెల్ దాటుకుని డెంటిన్ కూడా దాటుకుని పల్ప్ వరకు బాగా డిఫెక్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం టూత్ పేస్ట్లు ఎన్ని వాడినా సరే no use, compulsory root canal treatment కన్నా వెళ్ళాలి. ఎదర్ ఇన్ కేస్ ఆ డిఫెక్ట్ అనేది డెంటిన్ వరకు ఉంటే ఉంటే కనుక మనం ఫిల్లింగ్తో సరిపోతుంది. ఈ వీడియోలో మీరు dentin hypersensitivity అంటే ఏమిటని తెలుసుకున్నారు, అలానే దాని ప్రివెన్షన్ మెథడ్స్ తెలుసుకున్నారు, కారణాలు ఎలా వస్తాయని తెలుసుకున్నారు అండ్ ట్రీట్మెంట్ మెథడ్స్ కూడా తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే డాక్టర్ డెంటిస్ట్ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.